తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని తలంచుంటూ పరిశుద్ధ గ్రంథం నుండి మహాజ్ఞాని సొలొమోను రాజు రాసిన పరమగీతం మొదటి అధ్యాయం ఒకటి రెండు వచ్చిన ఒకటి రెండు వచ్చిన చదువుకుందాం.
సొలొమోను రచించిన పరమగీతము.
సొలొమోను రచించిన పరమగీతం.
నోటి ముద్దులతో అతడు నన్ను ముద్దు పెట్టుకొనుగాక.
నోటి ముద్రతో అతడు నన్ను ముద్దు పెట్టుకున్నాడు గాక, నీ ప్రేమ ద్రాక్షరసం కన్నా మధురము.
నీ ప్రేమ ద్రాక్షారసం కన్నా మధురము.
దేవుడు తన పరిశుద్ధ వాక్యం మనందరూ కూడా దీవించును గాక. ఆమేన్. చిన్న ప్రార్థనతో కొద్ది నిమిషాలు వాక్యం ధ్యానించుకుందాం. ఆశ్చర్యకరణ మీ దివ్య గ్రంథములో ఆశ్చర్యమైన సంగతులు చూచినట్టు మాకు మనో నేత్రములు వెలిగించమని ప్రభు ద్వారా వేడుకొనుచున్నాం. ఆమేన్. పిల్లల, పరమగీతంలో మనం చదువుకున్న వాక్య భాగాన్ని నోటి ముద్దులతో ప్రారంభమైంది. ఇక్కడ నోటి ముద్దు గత ఎపిసోడ్లో మనం నేర్చుకున్నాం. ముద్దు ప్రేమ గుర్తని. నోటి ముద్దులతో అతను నన్ను ముద్దు పెట్టుకొనుచున్నా. అతను యేసు ప్రభు నన్ను అనగా సంఘం సంఘాన్ని ఆయన నోటి ముద్దులతో ముద్దు పెట్టుకొనుచున్నా. ముద్దన ప్రేమ గుర్తు. ఆయన ప్రేమను వెల్లడించాడు. ఆయన తన రక్తమంతా మనకు చిందించి తన కొరకు ఏం ఉంచుకోనకుండా, ఒక చుక్క రక్తం నీళ్ళు కూడా ఉంచుకోనకుండా అంటే మన కొరకు ఆయన ధారపోసా. ఇందుని బట్టి చూస్తే ఆయన ఎంత ప్రేమలో కూడా ఆలోచించాలి. కాబట్టి అది మొదటి ముద్దు. మరి తండ్రి ముద్దు అని చదివాం. తండ్రి ముద్దుల గురించి ఎక్కువ గత ఎపిసోడ్లో మనం నేర్చుకున్న ప్రోగ్రామ్ స్తోత్ర. ఇప్పుడు రెండవదిగా మరి ఆ దైవ కుమారుని ముద్దు, దైవ కుమారుని ముద్దు, కుమారుని ముద్దు, సరే కుమారుని ముద్దు బ్రాకెట్లో దైవ కుమారుని ముద్దు, ఇవి రెండు కంబైన్కి వస్తాయి. బాగా బాగా అర్థం చేసుకో. చూడండి, వాక్యం ఏం రాయబడిందంటే దావీదు మహారాజు అంటున్నారు కీర్తన గ్రంథంలో రెండు పన్నెండు అంటున్నా,
ఆయన కోపము త్వరగా రగులుకొనును, కుమారుని ముద్దు పెట్టుకొనుడి, లేని ఎడల ఆయన కోపించును.
ఆయన కోపము త్వరగా రగులుకొనును, కుమారుని ముద్దు పెట్టుకుని లేనెడల ఆయన కోపించును. చూసారా, కుమారుని ముద్దు పెట్టుకుని లేనెడల ఆయన కోపించు అంటున్నా. ఆయన కోపం త్వరగా రగులుకొను అన్నా. దీన్ని చాలామంది తప్పుగా అర్థం చేసుకుంటారు. కుమారుని ముద్దు పెట్టుకుని అన్నప్పుడు ఇంట్లో ముద్దు కుమారుడు ఒకే కుమారుడు అయినట్టయితే ఆ కుమారుని ఒక కుమారుడు ఎంతమంది చిన్న బిడ్డ కుమారుడు ముద్దుగా ముద్దుకుంటే వాళ్ళు ఎక్కువ ప్రేమిస్తుంటారు, వాళ్ళు ఎక్కువ ముద్దులాడుతుంటారు, ఎక్కువగా ముద్దులు పెట్టి ముద్దులుగా చేస్తుంటారు. చూసారా, చాలామంది ఈ రోజుల్లో మరి ఇంకా ఎక్కువగా వాక్యం ఉంది కాబట్టి కుమారుడు ముద్దు పెట్టుకోవాలని దేవుని మాట విందామని ఇంకా ఎక్కువ ముద్దులు పెడుతుంటారు, ఇంకా ముద్దులుగా చేసేస్తుంటారు పిల్లలు. వాక్యానుసారం పెంచకుండా ముద్దులతో పెంచి ముద్దులు చేస్తారు. దీనికి ఒక చోట మనకు కనిపిస్తుంది, రెండవ రాజుల గ్రంథం రెండవ ఇరవై మూడో చిన్న కొంత పిల్లలు ఇక్కడ చూడండి, ఆ వాళ్ళ క్రియలు వాళ్ళ కార్యం ఎలా ఉన్నాయి ఎలాగున్నాయి చూడండి. ఇక్కడ అక్కడి నుండి అతడు బేతేలునకు ఎక్కి వెళ్ళెను.
అక్కడ నుండి అతడు బేతేలునకు ఎక్కి వెళ్ళెను. అతడు త్రోవను పోవుచుండగా బాలురు పట్టణంలో నుండి వచ్చి బోడివాడ ఎక్కిపొమ్ము, బోడివాడ ఎక్కిపొమ్మని అతని అపహాస్యము చేయగా అతడు వెనుకకు తిరిగి వారిని చూచి యెహోవా నామమును బట్టి వారిని శపించెను.
అతడు త్రోవను పోచుండగా బాలురు పట్టణం నుండి వచ్చి బోడివాడ ఎక్కిపోమ్ము, బోడివాడ ఎక్కిపోమ్మని అతని అపహాస్యం చేయగా అతడు వెనకకు తిరిగి వారిని చూచి యెహోవా నామమును బట్టి వారిని శపించెను. రెండు ఎలుగుబంట్లు అడవుల నుండి వచ్చి వారిలో నలభై ఇద్దరు బాలులను చీల్చి చీల్చివేసి.
అడవిలో నుండి వచ్చి వారిలో నలువది ఇద్దరు బాలురని చీల్చి చీల్చివేసెను.
చూసారా, ఇది జరిగిన కార్యం. చిన్నపిల్లలు దేవజనుడు పోతున్నా దేవజనుడు పోతున్నా బేతేలుకి ఎక్కి వెళుచున్నాను వాక్యం రాయబడింది. బేతేలుకి ఎక్కి వెళుచున్నాను అంటే దేవుని సన్నిధి, బేతేలు దేవుని మందిరం, దేవుని మందిరం ఉన్నతమైన స్థానం అది, అది అందుకే ఎక్కి వెళ్ళొచ్చున్నాను వాక్యంలో. ఇక్కడ కూడా కొత్త నిబంధన అపొస్తలుల గారు కూడా పేతురు యోహాన్లు శృంగారం దేవాలయం ఎక్కి వెళ్ళొచ్చున్నాను కూడా అక్కడ రాయబడింది వాక్యంలో. అపొస్తలుల కార్యం చూసినట్టయితే మనము అక్కడ కూడా శృంగారం దేవాలయము పేతురు భక్తులు ఎక్కి వెళ్ళొచ్చున్నాయని వాక్యం రాయబడింది. పగలు మూడు గంటలప్పుడు చూసారా, ఆ వాళ్ళు పేతురు యోహాను ఎక్కి వెళ్ళొచ్చుండేది, ఎక్కడ దేవాలయానికి ఎక్కి వెళ్ళొచ్చుండేది అనే వాక్యము తేటగా రాయబడినది. అపొస్తలుల గారు మూడో అధ్యాయం మొదటి చూసినట్టే మనకు అర్థమవుతుంది.
పగలు మూడు గంటలకు ప్రార్థనా కాలమున పేతురును యోహానును దేవాలయమునకు ఎక్కి వెళ్ళుచుండగా.
పగలు మూడు గంటలకు ప్రార్థనా కాలమున పేతురును యోహానును దేవాలయమునకు ఎక్కి వెళ్ళుచుండగా. చూసారా, ఎక్కి వెళ్ళుచుండగా. ఎందుకంటే ఇంకా మిగతా విషయాలు ఉన్నాయి, పుట్టుకుంటూ అని చరిత్ర అక్కడ ఉంది, అది మనకు ఇప్పుడు ఎక్కి వెళ్ళుచుండగా ఆ విషయం మనకు కావాలి. శృంగారం దేవాలయం అంటే ఎక్కి వెళ్ళుచున్నా, శృంగారం దేవాలయం ఎక్కి వెళ్ళుచుండగా దేవుని మందిరానికి ఎక్కి వెళ్ళుట అంటే దేవుని మందిరం ఉన్నతమైన స్థానం అని అర్థం, ఉన్నతమైన స్థలం. ఇక్కడ బేతేలు దేవుని మందిరం, ఎలీషా ఎక్కి వెళ్ళొచ్చున్నా కానీ దేవుని మందిరానికి వస్తున్నాం అంటే మనము అది ఉన్నతమైన స్థానం అని అర్థం. ఇప్పుడు మీకంతా తెలిసినట్టుగా ఎంజీ రోడ్లో బెంగళూరులో సుమారు ఇరవై నాలుగు అంతస్తుల బిల్డింగ్ ఉంది. ఇరవై నాలుగు అంతస్తు పైన మినిస్టర్స్ మీటింగ్ జరిగింది అనుకున్నాం, కొంత మీటింగ్ చేస్తున్నాం. కింద గ్రౌండ్ ఫ్లోర్లో మనం ఆరాధిస్తున్నాం.
ఇప్పుడు మనం అర్థం చేసుకున్న దేవుని సన్నిధి ఉన్నతమైన స్థానం. వారు అంత ఎత్తులో ఉన్నప్పుడు కూడా దేవుని సన్నిధి అంతగానో ఉన్నతమైన స్థలం. ఎందుకంటే ఆయన మహోన్నతుని బైబిల్ రాయబడేది. కీర్తన తొంభై ఒకటి అధ్యాయం ఒకటో వచనంలో అంటున్నా, మహోన్నతం చాటున అంటున్న వాక్యంలో నివసించేవాడే సర్వశక్తి నీడను విశ్రమించవచ్చు.
నివసించువాడే సర్వశక్తుని నీడను విశ్రమించువాడు.
మహోన్నతం చాటున మన దేవుడు మహోన్నతుడు. ఆ చాటున ఆయన సన్నిధి ఉన్నతమైన సన్నిధి అని అర్థం. అదే అనమాట ఉన్నతమైన సన్నిధి, దేవుని సన్నిధి ఉన్నతమైనది, మహోన్నతమైన సన్నిధి. ఆ సన్నిధిలో దేవుని బిడ్డ ఆరాధిస్తున్నా మహోన్నతుని చాటున అంటే ఆ సన్నిధిలో గొప్ప భాగ్యాలను దాచించా. కొలసి రెండో మూడులో ఆ ఉన్నతమైన దేవుని సన్నిధిలో మనం ఉన్నప్పుడు మనం ఏమేమి పొందుకోవచ్చా ఆయన ద్వారా అంటే, మరి బుద్ధి జ్ఞానముల సర్వ సంపదలు ఆయనందే గుప్తం నచ్చుచ.
బుద్ధి జ్ఞానముల సర్వ సంపదలు ఆయనందే గుప్తములై ఉన్నవి.
బుద్ధి జ్ఞానం సర్వ సంపదలు ఉన్నాయి దేవుని సన్నిధిలో. అంతేకాకుండా దేవుని సన్నిధిలో ఆరోగ్యమైన మలాకి నాలుగు రెండు చూపిస్తున్నా.
అయితే నా నామమందు భయభక్తులు గల వారకు మీకు నీతి సూర్యుడు ఉదయించును, అతని రెక్కలు ఆరోగ్యం కలుగజేయును.
అయితే నా నామమందు భయభక్తులు గలవారు మీకు నీతి సూర్యుడు ఉదయించును, అతని రెక్కలు ఆరోగ్యము కలుగజేయును.
గనుక మీరు బయలుదేరి క్రొవ్విన దూడలు గంతులు వేయునట్లు గంతులు వేయుదురు.
కనుక మీరు బయలుదేరి క్రొవ్విన దూడలు గంతులైనట్టు గంతులు ఎదురు వచ్చారా. ఎంత గొప్ప భాగ్యం దేవుని సన్నిధిలో. ఆయన మహోన్నతం నివసించేవాడు, ఆయన సర్వశక్తి నీడను విశ్రమించేవాడు. ఆయన మహోన్నతమైన దేవుడు, ఆయన ఉన్నతమైన దేవుడు. ఆయన సన్నిధిలో మనకు చాలా గొప్ప భాగ్యాలు ఉన్నాయి. మరి బుద్ధి బుద్ధి జ్ఞానం సర్వ సంపద ఉన్నాయి ఆయన సన్నిధిలో. మరి ఆరోగ్యం అనేది, ఆరోగ్యవంతులు క్రొవ్విన దూడ గంతులు వేస్తుంటా. దూడ దూడ క్రోవపడ్డాలంటే తల్లిపాలు బాగా తాగాలి, అప్పుడు అది క్రోవపడుతుంది. అదేవిధంగా మనం కూడా తల్లి కంటే ప్రేమగా యేసు ప్రభు యొక్క పాలు సమృద్ధిగా వాక్యం పాలు తీసు తీసుకున్నప్పుడు రక్షణ ఎదిగి రాకలు ఎత్తగా ఎత్తబడగలరు. అదే మాట అర్థం. మొదటి పేతురు రెండో అధ్యాయం చూసినప్పుడు అక్కడ ఒకటి రెండు మూడు వచ్చిన చదువు మన అర్థమైపోతుంది.
ప్రభు దయాళుడని మీరు రుచి చూచి ఉన్న యెడల సమస్తమైన దుష్టత్వమును, సమస్తమైన కపటమును, వేషధారణను, అసూయను, సమస్త దూషణ మాటలను మాని
ప్రభు దయాళుడని మీరు రుచి సమస్తమైన దుష్టత్వమును, సమస్తమైన కపటమును, వేషధారణను, అసూయను, సమస్త దూషణ మాటలు మాని కొత్తగా జన్మించిన శిశువులను పోలిన వారై నిర్మలమైన వాక్యముల పాల వలన రక్షణ విషయంలో ఎదుగు నిమిత్తము ఆ పాలు అపేక్షించండి.
క్రొత్తగా జన్మించిన శిశువులను నిర్మలమైన వాక్యమును పాల వలన రక్షణ విషయంలో ఎదుగు నిమిత్తము ఆ పాలను అపేక్షించుడి.
రక్షణ ఎదగాలంటే వాక్యమైన పాలు అవసరం. చిన్న బిడ్డ ఎదగాలంటే తల్లి పాలు అవసరం. అదేవిధంగా మరి ఆత్మలు ఎదగాలంటే, రక్షణ ఎదగాలంటే వాక్యమైన పాలు అవసరం. వాక్యమైన పాలు మనం సమృద్ధిగా చేసుకొని రక్షణ ఎదిగి రాకడలో ఎగరాలి. రక్షణ ఎదిగి రాకడలో ఎత్తబడాలి. ఎత్తబడిన వారు ఏడేళ్ళ విందు, వదిలేబడిన వారు ఏడేళ్ళ శ్రమలు, ఎత్తబడిన వారు ఏడేళ్ళ విందని మరి ఎత్తబడిన సంఘం యొక్క సాక్ష్యం. అతను విందుశాల తోడుకుని వాక్యం రాయబడింది. ఎత్తబడిన సంఘాన్ని విందుశాల తోడుకొని పోతాడ అని సంఘం సాక్ష్యం ఇస్తున్నారు. మరి పరమగీతం రెండో అధ్యాయం నాలుగు వచనంలో అతను నన్ను విందుశాలకు
విందు
తోడుకొని పోయెను.
తోడుకొని పోయినా నా మీద ప్రేమను ధ్వజం ఎత్తాను.
నా మీద ప్రేమను ధ్వజముగా ఎత్తెను.
చూసా, అతను విందుశాలకు తోడుకొని పోయినా నా మీద ప్రేమను ధ్వజం ఎత్తాను. ధ్వజం అనేది జెండా. జెండా ఎవరైతే జయించేవాడో జెండా ఎత్తగలరు, జయ ఓడిపోయినా జెండా ఎత్తలేరు, జయించిన వాడు జెండా ఎత్తగలరు. ఆయన మరి ప్రేమను ధ్వజంగా ఎత్తా, ప్రేమ జెండా అంటే దీని అర్థం ఏంటంటే ఆయన లోకాన్ని జయించాడు, ప్రేమతో జయించాడు. అదే మరి అర్థం, ప్రేమతో లోకాన్ని జయించా, ఆ రక్తం ఇచ్చి మరి లోకాన్ని జయించా. అనేక అనేక రక్తం చిందించి లోకాన్ని జయిస్తుంటా. ఈయన ఈ రక్తమే చిందించి లోకాన్ని జయించా. అందువల్ల ప్రేమ ధ్వజాన్ని ప్రేమతో జయించా, ప్రేమ ధ్వజాన్ని ఎత్తుతున్నా. జపాన్ మహిళలు కూడా మరి నీల్ ఆర్మ్స్ట్రాంగ్ అతని స్నేహితులు ఇద్దరు కూడా, అతడు అతని స్నేహితులు ఇద్దరు మరి రాకెట్లో వెళ్ళారు, చంద్రలోకానికి వెళ్ళారు. చంద్రలోకంలో ఒక జెండా నాటించారు. మొట్టమొదటిగా చంద్రులు అడుగుపెట్టి చంద్రలోకంలో అడుగుపెట్టిన వారు మేమేనే. ఎందుకనగా మరి ఆ నీల్ ఆర్మ్స్ట్రాంగ్ క్రిస్టియన్, అతని చేత చిన్న న్యూ టెస్ట్మెంట్ పుస్తకం ఉంది. అక్కడ ల్యాండ్ మూన్ ల్యాండ్ మూన్లో ల్యాండ్ కాగా రాకెట్ అక్కడ వెంటనే అడుగు ఆ చంద్రలోకంలో అడుగుపెట్టి వెంటనే అల్లుడే అన్నాడట. ఇదో గర్వకారణం. ప్రపంచంలో కోట్ల కొలది ప్రజలుండగా మొట్టమొదటి నేను ఒక్కరిని మాత్రమే చంద్రలోకంలో అడుగుపెట్టానని అల్లు అన్నాడంట గట్టిగా. చూసారు ప్రేర, ఎందుకు గర్వకారణం. అవును, రేపు రోజు మనం ఎక్కడ అడుగు పెట్టిపోతున్నాం అంటే బంగారు వీధులు అడుగు పెట్టిపోతున్నాం. చూసారా, మనం ఏంటంటే అల్లుడే చెప్పాలని. అది అది స్వచ్ఛమైనటువంటి పట్నం రాజవీధి, శుద్ధ స్వర్ణం అన్నది వాక్యంలో. పరలోక పట్నం రాజవీధి అంటే మీరు ప్రకటన ఇరవై అధ్యాయం మీరు చూసినప్పుడు ఆ ఇరవై ఒకటవ అధ్యాయంలో ఆ పట్నం రాజవీధి ఆ పంతొమ్మిది వచ్చి చదవాలి, పంతొమ్మిది నుంచి కొన్ని వచ్చి బాగున్నాయి.
ఆ పట్టణపు
ఆ పట్ట పరలోక పట్టణ వివరాలను చూపిస్తున్న ఆ పట్టణపు ప్రాకార పునాదులు అమూల్యమైన నానావిధ రత్నములతో అలంకరించబడి ఉండెను.
ప్రాకారపు పునాదులు అమూల్యమైన నానావిధ రత్నములతో అలంకరింపబడి ఉండెను. మొదటి పునాది సూర్యకాంతపు రాయి, రెండవది నీలము, మూడవది యమునా రాయి, నాలుగవది పచ్చ, ఐదవది వైడూర్యము, ఆరవది కెంపు, ఏడవది సువర్ణ రత్నము, ఎనిమ ఎనిమిదవది గోమేధికము, తొమ్మిదవది పుష్యరాగము, పదియవది సువర్ణల శూన్యము, పదకొండవది పద్మరాగము, పన్నెండవది సుగంధము.
మొదటి పునాది సూర్యకాంతపు రాయి, రెండవది నీలము, మూడవది యమున రాయి, నాలుగవది పచ్చ, ఐదవది వైడూర్యము, ఆరవది కెంపు, ఏడవది సువర్ణరత్నము, ఎనిమిదవది గోమేధికము, తొమ్మిదవది పుష్యరాగము, పదవది సువర్ణల సునీయము, పదకొండవది పద్మరాగము, పన్నెండవది సుగంధము.
దాని పన్నెండు గుమ్మములు పన్నెండు ముత్యములు, ఒక్కొక్క గుమ్మము ఒక్కొక్క ముత్యముతో కట్టబడి ఉన్నది.
ఆ పన్నెండు గుమ్మములు, పన్నెండు ముత్యములు, ఒక్కొక్క గుమ్మము ఒక్కొక్క ముత్యముతో, ఆ ఒక్కొక్క గుమ్మము ఒక్కొక్క ముత్యముతో కట్టబడి ఉన్నది.
ఒక్కొక్క ముత్యముతో కట్టబడి ఉన్నది. పట్టణపు రాజవీధి శుద్ధ సువర్ణమై స్వచ్ఛమైన స్ఫటికమును పోలి ఉన్నది.
పట్నం రాజవీధి శుద్ధ సువర్ణమై స్వచ్ఛమైన స్ఫటికమును పోలినది. పట్నం రాజవీధి చూసారా, శుద్ధ స్వర్ణం, అప్పటమైన బంగారం, కల్తీ లేని బంగారం.
రేపు నీల్ ఆర్మ్స్ట్రాంగ్ చంద్రలోకి అడుగుపెట్టి మట్టిలో అడుగుపెట్టి ఆ చంద్రలోకి మీద మన్నే, భూలోకమే చంద్రలోకి మన్నే. ఏమన్నా తీసుకురానంటే మూట కట్టి తీసుకువెళ్ళా. మూట విప్పితే అది మన్ను, భూలోకం మన్ను, చంద్రలోకం మన్ను ఉంది. అక్కడ కొండ, ఇక్కడ కొండలే, అక్కడ మరి సెల, ఇక్కడ సెలయేళ్ళు అంతా. ఎందుకంటే ఆ మట్టిలో అడుగుపెట్టి నీల్ ఆర్మ్స్ట్రాంగ్ హల్లెలూయా అంటే మన మహిమలో బంగారు విధులు అడుగుపెట్టి మనము నేను హల్లెలూయా చెప్పాలి, ప్రభు స్తోత్రం చెప్పాలి. చూసారా, అక్కడ జెండా నాటించా జయించడమని. మరి జపాన్ జపాన్ మహిళలు ఎవరు శిఖరం ఎక్కి ఎవరు శిఖరాన్ని ఫస్ట్ వాళ్ళు ఎక్కింది, అక్కడ జెండా నాటించారు. ఈ శిఖరాన్ని ఎవరు ఎక్కలేదు, మేము ఫస్ట్ ఎక్కింది అని. మోషే అమాలేకు జయించిన తర్వాత అంటున్నాడు, అక్కడ ఒక బలిపీఠం కట్టి యెహోవా నిస్సి అని పేరు పెట్టా. అంటే యెహోవా ధ్వజం అని అర్థం. నిస్సి అంటే హెబ్రీ భాష ధ్వజము అన్నాడా? నిర్గమకాండం పది పదిహేడు అధ్యాయం పదహైదు వచనంలో.
తరువాత మోషే ఒక బలిపీఠము కట్టి దానికి యెహోవా నిస్సి అని పేరు పెట్టి
తర్వాత మోషే ఒక బలిపీఠం కట్టి దానికి యెహోవా నిస్సి అని పేరు పెట్టి, యెహోవా నిస్సి అమాలేకు జయించారు, బలిపీఠం కట్టారు, యెహోవా నిస్సి అని పేరు పెట్టారు. అంటే యెహోవా ధ్వజం అని అర్థం. ప్రభుదాలు జయం పొందారు వీరు. అవును పేరు. కాబట్టి ఈ విధంగా పరమేశ్వర చాలా గొప్ప సత్యాన్ని నేర్చుకుంటున్నా. రెండవ మరి ఆ ఆ ముద్దును బట్టి రెండవ ముద్దు మరి కుమారుడు ముద్దు అని అంటున్నా. కుమారుడు ముద్దు పెట్టుకుని చాలా మంది మనం చూసాం కదా, అక్కడ ముద్దు పెట్టుకుని ముద్దు చేశారు. రెండు నలభై రెండు ఆరు ఎలుగుబంట్లు వచ్చి వారు అందరినీ చీల్చేశాయి, చంపేశాయి. దీనికి కారణం ఏంటి? తల్లిదండ్రులే కారణం. తల్లిదండ్రులు తల్లి సరైన రీతిగా బిడ్డను పెంచలేదు, ముద్దులు పెట్టి ముద్దు చేసేసారు. అవును ప్రియులారా? కాబట్టి బాలునికి చిన్నప్పుడే నువ్వు వాక్యం తాను పెంచినట్టయితే వారు దారి తిరిగిపోడంట. అది కూడా క్లియర్గా ఉంది వాక్యంలో. ప్రతి తల్లిదండ్రులు గ్రహించుకోవాలి. ఇది ద్వితీయోపదేశం ఆరు ఏడు వచనాలు. నీవు నీ కుమారులకు వా వాటిని అభ్యసింపజేయము.
నీ కుమారులకు వాటిని అభ్యసింపజేసి నీ ఇంట కూర్చున్నప్పుడు, త్రోవను నడుచునప్పుడును, పండుకొనున్నప్పుడును, లేచినప్పుడును వాటిని గూర్చి మాటలాడవలెను.
నిండా కూర్చున్నప్పుడు, త్రోవ నడిచినప్పుడు, పండుకున్నప్పుడు, లేచినప్పుడును వాటి గురించి మాట్లాడే. చూసారా, వాటి గురించి మాట్లాడా? పిల్లలు పండుకున్నప్పుడు, లేచినప్పుడు, తోడు వెళ్ళినప్పుడు, బయటకు వచ్చినప్పుడు, లోపల వెళ్ళినప్పుడు, కూర్చున్నప్పుడు, పండుకున్నప్పుడు కూడా వాటి వేటి గురించి దేవుని వాక్యం నుంచి మాట్లాడా. అప్పుడు పెద్దవాడైన దాన్ని తొలగిపోడు అని క్లియర్ ఉంది వాక్యంలో. సామెత ఇరవై రెండు ఆరు.
బాలుడు నడవవలసిన త్రోవను వానికి నేర్పుము, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు.
బాలుడు నడవలసిన త్రోవను వానికి నేర్పము, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు. పెద్దవాడైన దాని నుండి తొలగిపోడు. ఎందుకంటే అది చెప్తా తెలుగులో సామెత, మొక్క ముందే మ్రాణే ఉంగుని అంటున్నా. మొక్కలు వస్తే చెట్టు స్ట్రైట్గా వస్తుంది, మ్రాణైతే వంచలే. మళ్ళా చిన్నప్పుడే బిడ్డలు సరైన మార్గం నడిపిస్తే వాడు పెద్ద ఆ మార్గం తొలగిపోడు అంటే వాక్యంలో. నేను ఎప్పుడు జేపీ జేపీ నగర్ ప్రేయర్ పోతుంటా బెంగళూరులో. అక్కడ ఒక రోడ్డు, అక్కడ మొలిచిన చెట్టు ఫుట్పాత్, ఈ ఫుట్పాత్ ఎట్టు వంగింది చూసారా?
ఆ విధంగా పిల్లలు కూడా మొక్క మొక్కలో ఉంచాలి. చిన్నప్పుడే దేవుని వాక్యం పెంచినట్టయితే వాడు పెద్ద దాన్ని తొలగిపోరంట. చూసారా? ఇది కుమారుని ముద్దు. రెండోది అందులోనే దైవికం పోతే దైవ కుమారుని ముద్దు పెట్టుకోండి. అదే యేసు ప్రభు కుమారుని ముద్దు పెట్టుకున్నట్టు దైవ కుమారుని ముద్దు పెట్టుకోండి అంటే యేసు ప్రేమను గుర్తు ఏంటంటే ఆయన నీకు చేసిన త్యాగాన్ని నువ్వు జ్ఞాపకం చేసుకున్నట్టయితే నాకు రావాల్సిన శిక్ష నా ప్రభు భరించాడు, నాకు రావాల్సిన శిక్ష ఆయన మోసుకొని నాకు బలి సెలవులో తన రక్తము ఒక చుక్క లేకుండా రక్తం తన రక్తం నాకు చిందించాడు అని నువ్వు గ్రహించుకున్నట్టయితే నువ్వు ఆయన ముద్దు పెట్టుకోగలవు. అంటే ముద్దు అంటే ప్రేమ. నీకే నువ్వే ఆయన ఆయన ప్రేమించాలి, వాక్యాన్ని ప్రేమించాలి అర్థమాట. ఎస్ యేసు ప్రభు దేవుడు, దేవుడు వాక్యమే దేవుడు. యోహాను ఒకటి ఒకటి వాక్యము, ఆదేందు వాక్యం ఉండను, వాక్యము దేవుని ఉండను, వాక్యము దేవుడైన వాక్యమే దేవుడు.
యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను.
నువ్వు ముద్దు ముద్దు పెట్టుకున్నావంటే దైవ కుమారుడు ముద్దు అంటే ఆ దైవ కుమారుడు ఎవడు? వాక్యమే దేవుడు. నువ్వు వాక్యాన్ని ప్రేమించి వాక్యాన్ని గైకొని అర్థం అనమాట. అప్పుడు అంటే క్రీస్తు యొక్క దైవ కుమారుని ముద్దు పెట్టుకున్న అర్థం ఏంటంటే దైవ కుమారుడే వాక్యం. ఆ వాక్యం శరీరధారి లోకానికి వచ్చిన వాక్యం రాయబడింది. ఆయన వాక్యము, ఆ వాక్యం శరీరధారి లోకానికి వచ్చి నీ కొరకు బలైపోయాడు. యోహాను ఒకటి పద్నాలుగు.
ఆ వాక్యము శరీరధారి అయి కృపా సత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించెను.
ఆ వాక్యము శరీరధారి కృపా సత్య సంపూర్ణుడుగా మన మధ్య ఆ నివసించ. చూసారా? ఆ వాక్యమే కృపా సత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించారు యేసు ప్రభు. ఆయన వాక్యం, వాక్యం ఆయన. అర్థమైందా? నువ్వు వాక్యాన్ని ప్రేమించినట్టయితే, అంటే వాక్యము నువ్వు యేసును ప్రేమించినట్టయితే, నా ఆయన నీ కొరకు ఇంత త్యాగం చేశాడంటే నువ్వు ఆయన ముద్దు పెట్టుకోగలవు. అంటే వాక్యాన్ని ప్రేమించాలని అర్థం అన్నమాట. వాక్యాన్ని ప్రేమించాలో, వాక్యాన్ని గైకొనగలవు, వాక్యానుసారం ప్రవర్తించగలవు, వాక్యం ఇతరులు బోధించగలవు. గమనించారా? కాబట్టి ఈ గొప్ప నగ్న సత్యాన్ని ఇప్పుడు మనం మర్చిపోవాలి. కుమారుని దైవ కుమారుని ముద్దు. ఆఖరిగా ఏలాతో దేవుడు మాట అంటున్నా, నేను ఒక్కనే నీ కొరకు మిగిలిన రోషమే అంటున్నా. అందుకు దేవుడు అంట, ఇంకా నువ్వు ఒక్కడే కదా ఏలియా, నీకంటే ఏడు వేల మంది నాకు బయలును ముద్దు పెట్టుకోనని ఏడు వేల మంది నాకున్నారు. రక్షణలో నేను ఒక్కరిని మిగిలినాను, ప్రవక్తను చంపేశారు, నా పితరులను నేను గొప్పను కాదు అని అనుకుంటూ అదే దేవునితో నేను రోషం గలవాడిని మాట్లాడుతున్నా. మీరు గమనించిన వాక్యంలో వాక్యం ఏం రాయబడిందంటే మొదటి రాజులు పంతొమ్మిది పది చదువుతారా? మొదటి రాజు పంతొమ్మిది పది. ఇశ్రాయేలు వారు నీ నిబంధనను త్రోసివేసి నీ బలిపీఠములను పడగొట్టి నీ ప్రవక్తలను ఖడ్గము చేత హతము చేసిరి.
నీ నిబంధనను త్రోసివేసి నీ బలిపీఠములను పడగొట్టి నీ ప్రవక్తలను ఖడ్గము చేత హతము చేసిరి. సైన్యాలకు అధిపతియగు దేవుడనగు యెహోవా యెహోవా కొరకు మహారోషము గలవాడనై నేను ఒక్కడను మాత్రమే మిగిలి ఉన్న వారు నా ప్రాణమును కూడా తీసివేయుటకై చూచుచున్నారని మనవి చేసెను.
సైన్యాధిపతి యెహోవా, దేవుడు యెహోవా, యెహోవా కొరకు మహారోషం గలవాడినై నేను ఒక్కడు మాత్రమే మిగిలి ఉన్నాను. వారు నన్ను కూడా నా ప్రాణం కూడా తీసివేయటకు చూస్తున్నారని మనవి చేస్తూ చూసారా? నీ కూడా రోషం వల్ల నేను ఒక్కడు మిగిలి ఉన్నా, వారు నన్ను కూడా చంపాలని చూస్తున్నారు దేవా అని దేవుని ప్రార్థన చేస్తున్నారు. అది దేవుడిచ్చిన జవాబు ఏం తెలుసా? చదవండి పంతొమ్మిది పద్దెనిమిదిలో, మొదటి రాజు పంతొమ్మిది పద్దెనిమిది.
అయినను ఇశ్రాయేలు వారిలో బయలునకు
ఆయనను ఇశ్రాయేలు ఇశ్రాయేలు వారిలో బయలునకు మోకాలునకయు నోటితో వారిని ముద్దు పెట్టుకొనకయు ఉండు ఏడు వేల మంది నాకు ఇంకా మిగిలి ఉన్నారు.
మోకాళ్ళూనకయు నోటితో వాని ముద్దు పెట్టకొనకయు ఉండు ఏడు వేల మంది నాకు ఇంకను మిగిలిందురు.
అలా ఇలా చెప్పిన వాడు దేవుడి ఇచ్చిన జవాబేమి? నేను ఒక్కడిని మిగిలినంటే నేను ఒక్కడే కాదు. కొంతమంది అనుకుంటా నేను ఒక్కనే, నేను లేకుంటే ఏమి జరగవు అనుకుంటా చాలామంది. నేను లేకుంటే దేవుడికి జరగమంటారు చాలామంది అనుకుంటా. ఇంకా ఎంతమంది దేవుడు ఏర్పాటు చేసుకుంటారు. నేను తల్లిదండ్రులు ఎవరు ఉంటారు ఇంకా చాలామంది. అది అర్థం చేసుకో ప్రతి ఒక్కరు కూడా. నేను అని ఒప్పుకోకూడదు. అందుకే ఏలంటున్నా, నేను ఒక్కరిని మిగిలినాను ప్రభా నన్ను సంబంధించి అంటే, ఏలా ఒక్కనే కాదు, బయలుకు మోకరింపు బయలుకు ముద్దు పెట్టుకొనకయు. ముద్దు అంటే ఇప్పుడు అర్థమైందా? అంటే బయలును పూజింపక ముద్దు పెట్టుకొనకయు. ముద్దు పెట్టంటే ప్రేమించుట, కుమారుని ముద్దు అంటే కుమారుని ప్రేమించడు యేసు ప్రభు. ఆ కుమారుడే వాక్యం, ఆ వాక్యమే శరీరధారి లోకానికి వచ్చింది. ఎంత క్లియర్ వాక్యం మనం. ఆ వాక్యాన్ని ప్రేమించినప్పుడు మనము ఆయన ముద్దు పెట్టిన అర్థం, ఆయన ప్రేమను గుర్తెరిగినట్టయితే నువ్వే ముద్దు పెట్టుకోగలవు, నువ్వే వాక్యం ప్రేమించగలవు, నువ్వే వాక్యాన్ని హృదయం దాచుకోగలవు, నువ్వు ఇతరులు చెప్పగలవు. ఆ గొప్ప సత్యాన్ని గుర్తెరిగి వాడు వాక్యాన్ని ప్రేమించి ముద్దు పెట్టుకనగా వాక్యాన్ని ప్రేమించుట, ముద్దు అనగా దైవ ముద్దు అనగా యేసుని ప్రేమించుట, యేసుని ప్రేమించుట వాక్యాన్ని ప్రేమించుట అని అర్థం. కాబట్టి మరి ఇది దైవ కుమారుని యొక్క ముద్దు, దైవ కుమారుని ముద్దు పెట్టుకుండా. కాబట్టి మనం ఇంత ఇంత గొప్ప త్యాగం చేసిన ప్రభువుని మనం ప్రేమించి అప్పుడు అంటాడు, నీ ప్రేమ ద్రాక్ష కన్నా మధురం అంటాడు. చూసారా? నీ ప్రేమ ద్రాక్ష నాకు ఇంత ఇంత త్యాగం చేసే ప్రభు నీ ప్రేమ ద్రాక్ష కన్నా మధురము అని అంటున్నాడు. కాబట్టి ఈ విధంగా మనం ప్రభువుని ప్రేమించి ఆయన కొరకు జీవించి ఆయన సాక్షిలో జీవించి సాక్షి సాక్షిలో జీవించి ఆ నిత్యత్వం వారు మన స్వాస్థ్యములకు ఆత్మదాన్ని సహాయం చేసే పరచును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రభా దయమేడ కృపల తండ్రి, ఆశ్చర్యకరుడా, మీ ఘనమైన స్తుతిలో స్తోత్రం చెల్లిస్తున్నా. ఇంతవరకు మాత్రం అద్భుతంగా ప్రభా మీ చెప్పిన మీ మీరు ఇచ్చిన దివ్య బోధకర స్తోత్రంలో, మరి మతమైన వాక్యాల కొరకు స్తోత్రంలో, చెప్పని వాక్యం ఏమాత్రం వ్యర్థం కాకుండా అందరి హృదయ వాక్యం ఫలింప చేసి వాక్యం నీరు కట్టి ముప్పదంత అరవై నూరంతగా వాక్యం ఫలింప చేయండి ప్రభా. ప్రపంచం అంతటా ఎంతమంది అంత వాక్యం వింటున్నారో ప్రతి ఒక్కరిని దీవించి ఆశ్రయించి ఆదరించి వారి కొరత తీర్చండి ఆయన. రాణమ్మ గారి ప్రార్థన సమర్పిస్తున్నాము తండ్రి. నీ దాస హై బీపీ అని ప్రార్థన వినపం పంపించింది ప్రభా. నీ దాసుని బట్టి దాసులను బట్టి ఆశ్రయించి ఆయన సంపూర్ణ ఆరోగ్యం దయచేసి కుటుంబాన్ని దీవించమని యేసు ప్రభు ద్వారా వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు యేసు క్రీస్తు యొక్క కృపయు, తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, పరిశుద్ధాత్మిక అన్యోన్య సహవాసమును చేరిన మనందరికీ మన మన ప్రభుత్వ పర్యంతం సదాకాలం తోడైండుగాక. ఆమేన్.